Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. కలకత్తాలోని శ్యాంపుకూర్ అనే ప్రాంతంలో రామకృష్ణుల వారు భక్తులతో సంభాషిస్తున్నారు. రామకృష్ణుల వారు చెప్తున్నారు, గృహస్థులకి అందరికీ కూడా తప్పకుండా ముక్తి కలుగుతుంది. అయితే గురువు ఉపదేశం మేరకు నడుచుకోవాలి. పెడత్రోవ పట్టినట్లయితే తిరిగి రావడం చాలా కష్టం. మరలా ముక్తి కలగడానికి సుదీర్ఘకాలం పడుతుంది. ఈ జన్మలో దక్కకపోవచ్చు, బహుశా అనేక జన్మల తర్వాత దక్కవచ్చు. కాబట్టి మనం గురువు ఆదేశాల మేరకు నడుచుకోవాలి అని ఇక్కడ ఒక పాయింట్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. కొన్ని ఉదాహరణలు ఏ విధంగా చెప్తున్నారంటే, జనకుడు ఇంకా ఎంతోమంది ఇది వరకటి రోజుల్లో వారు గృహస్థులుగా ఉన్నప్పటికీ కూడా సంసారంలో ఉంటూ కూడా ఎన్నో కార్యాలు నిర్వహిస్తూ ఉండేవారు. అది ఏ విధంగా సంభవమయ్యేది? ఒకవైపు మనస్సు భగవంతుని పైన పెడుతూ మరొక వైపు ఎన్నో కార్యాలను నిర్వర్తిస్తూ ఉండేవారు. ఈ విధంగా చేయడం వలన వారు ఆధ్యాత్మిక జీవితంలో చాలా ఉన్నతమైన స్థితికి చేరుకున్నారు. గృహస్థులు ఆ విధంగా చేసినట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతిని పొందే అవకాశం ఉంటుంది, వారికి ముక్తి కలుగుతుంది. అది ఏ విధంగా అంటే, నర్తకి తల మీద పాత్ర ఉంచుకొని నాట్యం చేసే విధంగా మనం ఈ సంసారంలో ఉంటూ మనసుని భగవంతుని పైన పెట్టి మన బాధ్యతలను నిర్వహించుకునే అవకాశం ఉంది. పశ్చిమ ప్రాంతాలంటే ఉత్తరప్రదేశ్, పంజాబ్ ఇటువంటి రాష్ట్రాల్లోని స్త్రీలను మనం చూసినట్లయితే వారి తల మీదేమో నీటి బిందెలను ఉంచుకుంటారు, పరాచికలు ఆడుకుంటూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. ఒకవైపు ఆ బిందెలు పడకుండా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అదేవిధంగా మనం ఒకవైపు మనస్సుని భగవంతుని పైన ఉంచుతూ మన బాధ్యతలను మనం నిర్వహించుకునే అవకాశం ఉంది. దీన్నే ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం, కర్మయోగం అంటాం. కర్మయోగంలో మనసు భగవంతుని పైనే ఉంటుంది. నేను భగవంతుని కోసమే ఇదంతా చేస్తున్నాను అని మనసు అంతా అటువైపే ఉంటుంది. మన బాధ్యతలను మాత్రం మనం నిర్వర్తిస్తూ ఉంటాం. మరి గురువు గురించి మరికొన్ని విషయాలు చెప్పుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా గురువులు కాలేరు.
అది ఏ విధంగా అంటే, ఒక పెద్ద కలప దొంగ నీటి మీద తేలుతూ అనేక జంతువులను కూడా మోసుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఒక చిన్న కలప మొక్క మీద ఎవరైనా కానీ కూర్చుంటే అది మునిగిపోతుంది, అతన్ని కూడా ముంచేస్తుంది. కాబట్టి ప్రతి యుగంలోనూ భగవంతుడే లోకులకు ఉపదేశించే నిమిత్తం గురు రూపంలో అవతరిస్తూ ఉంటారు. అందుకే సచ్చిదానందుడే గురువు అంటే భగవంతుడే నిజానికి గురువు మాట. ఇదే రామకృష్ణ సంఘంలో కూడా మనం చూస్తాం. మానవ రూపంలో ఉన్న గురువుగారి దగ్గర మనం మంత్రదీక్ష తీసుకుంటున్నప్పటికీ కూడా మనందరికీ కూడా నిజమైన గురువు ఎవరు అంటే ramakrishna paramahamsa వారు. కాబట్టి నిజానికి మనందరికీ గురువు ఎవరు అంటే భగవంతుడే మనందరికీ గురువు. ఇంకా మనం ఎటువంటి భావంతో మనం జీవిస్తూ ఉండాలి ఈ సంసారంలో ఉన్నప్పుడు? ఏ భావంతో జీవించాలి అంటే, స్వయంగా రామకృష్ణుల వారు ఏ విధంగా అంటూ ఉంటారో అది స్వయంగా వారే చెప్తున్నారన్నమాట. అమ్మా, నేను యంత్రాన్ని, నువ్వు యంత్రాన్ని నడిపేదానవు. నేను గృహాన్ని, నువ్వు గృహిణివి. నేను బండిని, నువ్వు బండిని నడిపేదానవు. నువ్వు నన్ను ఎలా కదిలిస్తే అలా కదులుతాను, ఎలా చేయిస్తే అలా చేస్తాను, ఎలా పలికిస్తే అలా పలుకుతాను. చివరికి నేను కాదు, నేను కాదు, నువ్వే, నువ్వే. ఈ విధంగా మనం ఏంటంటే భగవంతుని చేతిలో మనం ఒక పరికరంగా మనం భావించుకోవాలి. ఒక ఇన్స్ట్రుమెంట్గా మనకు మనం భావించుకోవాలన్నమాట. అంతా నేనే చేస్తున్నాను అని అనుకోవడం అజ్ఞానం. భగవంతుడే నా చేత ఇదంతా కూడా చేయిస్తున్నారు అని అనుకోవడమే జ్ఞానం. అంటే అక్కడ కర్త ఎవరు? భగవంతుడు ఒక్కడే కర్త, మిగిలిన వారంతా కూడా అకర్తలే మాట. మనకు అనిపిస్తుంది అంతా మనమే చేస్తున్నట్టు, బట్ నిజానికి మన చేత భగవంతుడు చేయిస్తున్నాడు. ఇది స్పష్టంగా అర్థం అవడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, తోలు బొమ్మలాట అంటాం కదా, ఇది వరకు చాలా ప్రఖ్యాతి మాట తోలు బొమ్మలాట. తోలు బొమ్మలాటలో ఎలా ఉంటుంది అంటే, దూరం నుండి ప్రేక్షకులు చూస్తున్నప్పుడు వారికి ఏ విధంగా అనిపిస్తుంది? అంతా కూడా బొమ్మలే కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. నిజానికి ఆ బొమ్మల్ని కదిలించేవారు వెనకుంటారు కనిపించకుండా. వాడికి దారాలు తాడులు అవి కట్టి వాటి చేత ఆ విధంగా ఆడిస్తూ ఉంటారు. కాళ్ళు, చేతులు, పెదవులు ఎలా ఆడిస్తే అవి అలాగ ఆడుతూ ఉంటాయి అన్నమాట తోలుబొమ్మలాట.
ఈ జీవులు కూడా అంతకు మించి ఎక్కువేం కాదు. స్పష్టంగా తోలుబొమ్మలాట గురించి మనకు అర్థమైతే అదే విధంగా జీవుల పరిస్థితి కూడా ఉన్నట్టుమాట. భగవంతుడు మన చేత ఏ విధంగా చేస్తే ఆ విధంగా మనం చేస్తూ ఉంటాం. మన ఆలోచన విధానం కానీ, మాటలు కానీ, చేతలు కానీ అంతా కూడా మనంతట మనం ఏమీ చేయడం లేదు, అంతా భగవంతుడే మన చేత చేయిస్తున్నాడు. కాబట్టి మనం ఏదైనా ఒక విజయం సాధించినా, ఘనకార్యం సాధించినా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే స్వయంగా భగవంతుడే మన చేత అవన్నీ చేయిస్తున్నాడు. కాబట్టి ఆ ఘనత అంతా కూడా ఎవరిది అంటే భగవంతునిది. మనం ఒక పరికరంతో సమానం, అంతకు మించి ఎక్కువేం కాదు. ఇటువంటి భావాన్ని మనం కలిగి ఉన్నట్లయితే భగవంతుడు మాత్రమే కర్త, మిగిలిన వారంతా కూడా అకర్తలు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక ఇన్స్ట్రుమెంట్స్తో సమానం అన్నమాట, పరికరాలతో సమానం. అటువంటి బోధ మనకు ఎప్పుడైతే ఉంటుందో అది జ్ఞానం. కాబట్టి ఈ విధంగా మనం ఈ సంసారంలో జీవించినట్లయితే మనకి ఎటువంటి ఆపద కలగదు. రామకృష్ణుల వారు కేశవ్ చంద్రసేన్ అనే ఒక భక్తునితో ఈ విధంగా చెప్తున్నారు. సర్వస్వాన్ని పరిత్యజించి భగవంతుణ్ణి ప్రార్థించు, ఆయనే సత్యం, మిగిలిందంతా అనిత్యం. ఆయన్ను తెలుసుకోకుంటే తక్కినదంతా వ్యర్థమే. ఇదే మహామంత్రం. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు మాట, సర్వస్వాన్ని పరిత్యజించి భగవంతుణ్ణి ప్రార్థించు, మిగిలినవేవి కూడా నిత్యం కాదు మాట. అంటే మనం ఈ జీవితంలో భగవంతుణ్ణి తెలుసుకునే ప్రయత్నం చేయకపోతే మనం ఎన్ని విజయాలు సాధించినా, ఎన్ని ఘనకార్యాలు సాధించినా అదంతా కూడా వ్యర్థమైపోతుంది. ఈ జీవితం ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవంతుడిని గురించి తెలుసుకోవడం. అప్పుడే ఈ జీవితానికి ఒక అర్థం అంటూ ఉంటుందన్నమాట. ఇదే మహామంత్రం అని చెప్తున్నారు. భగవంతుణ్ణి మనం ప్రార్థించాలి. భగవంతుడు ఒక్కడే సత్యం అన్న విషయాన్ని మనం గుర్తించుకొని భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఒకరోజు రామకృష్ణుల వారు కలకత్తా వెళ్ళి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ను కలుసుకోవడం జరుగుతుంది. అక్కడ వారి సంభాషణ చాలా ముఖ్యమైనది. ఎన్నో మంచి మంచి విషయాలు ఇక్కడ మనకి తెలుస్తూ ఉంటాయి. రామకృష్ణుల వారు చెప్తున్నారు విద్యాసాగర్తో, విద్యాసాగర్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు అన్నమాట. చాలా దయార్ద్ర హృదయం వారిది. మరి వారితో రామకృష్ణుల వారు చెప్తున్నారు, మీరు ఆచరించేవన్నీ సాత్విక కర్మలు. అవి రజోగుణ ప్రవృత్తాలైనప్పటికీ కూడా సాత్విక గుణ ప్రేరితాలు. సత్వగుణం నుండే దయ అన్నది వస్తుంది. ఇతరులకు మంచి వనగూర్చే కార్యాలు రాజసికాలైనప్పటికీ ఈ రజస్సుకు సత్వం మూలం కాబట్టి ఎటువంటి అపాయం లేదు. శుకదేవుడు అంటే శుక మహర్షి ఇంకా కొంతమంది మునులు జనానికి మతపరమైన శిక్షణను, భగవంతుని గురించిన జ్ఞానాన్ని అందించటం కోసం తమలో దయను నిలుపుకున్నారు. అదేవిధంగా మీరు అన్నదానం, విద్యాదానం ఇవన్నీ చేస్తున్నారు, ఇది చాలా మంచి పని. ఇలాంటి కార్యకలాపాలు నిష్కామ దృష్టితో చేస్తే అవి భగవంతుడి వద్దకు తీసుకువెళతాయి. కానీ అత్యధిక సంఖ్యాకులు పేరు పుణ్యాల కోసం చేస్తారు. వారి కార్యకలాపాలు నిష్కామాలు కావు. పైగా వాటి వలన ఆధ్యాత్మిక జీవితంలో ఎటువంటి ప్రభావం ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, మనం ఈ దాన ధర్మాలు చేసేటప్పుడు, ఇతరులకు సేవ చేసేటప్పుడు, సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు అవి ఏ విధంగా ఉండాలి అంటే నిష్కామ అంటే మనం ఎటువంటి ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితాన్ని ఆశించకుండా మనం సేవా కార్యక్రమాలు చేయగలగాలి. ఫలితాన్ని పూర్తిగా భగవంతునిపైనే వదిలేయాలి. ఆ విధంగా కాకుండా మనం ఏదైనా ఒక చిన్న సేవా కార్యక్రమం చేసేటప్పుడు మనకేదో పేరు ప్రఖ్యాతలు రావాలనో మరొకటో మరొకటో ఆశిస్తున్నాము అంటే ఆధ్యాత్మిక జీవిత పురోగతికి అటువంటి సేవా కార్యక్రమాలు అంటే అటువంటి స్వార్థంతో చేసే సేవా కార్యక్రమాలు పెద్దగా ఉపయోగపడవు. ఎప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో అటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఒక సాధనగా మారుతాయంటే నిష్కామ బుద్ధితో చెయ్యాలి. ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించకుండా మనం ఇతరులకు సేవ చేయాలి. అప్పుడు అదేమవుతుంది అంటే ఆ సేవా కార్యక్రమాలే ఒక గొప్ప ఆధ్యాత్మిక సాధనగా మారిపోతాయి అన్నమాట. అంటే మన మనస్సు ఏ విధంగా ఉంది అన్నదే అక్కడ ప్రధానం. మనం ఏదో ఆశిస్తూ ఆ కార్యక్రమాలు చేసినట్లయితే మనం ఎంత ఖర్చు పెట్టినా, ఎంత గొప్ప సేవా కార్యక్రమాలు చేసినా ఆధ్యాత్మిక ఉన్నతికి మాత్రం అవి పెద్దగా ఉపయోగపడవు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.